పోతుంది. ఇక ఇది చాలా బాధాకరమైన విషయం. నేను ఎన్నో సందర్భాలలో కూడా చెప్పిన, యువతకు అద్భుతమైన గ్రామాలలో ప్రభుత్వ స్కూళ్ళను ఈరోజు గనక మనం పట్టించుకోకపోతే, మన గ్రామంలో ఉన్న హనుమాన్ గుడి కానీ, మన గ్రామంలో ఉన్న కానీ రామాలయం గుడి కానీ, మన గ్రామంలో ఉన్న శివాలయం కానీ, గణపతి ఏ దేవుళ్ళు ఉన్న దేవాలయాన్ని ఎంత అద్భుతంగా సుందరీకరణించి ఎంత అద్భుతంగా మనం అలంకరించి పూజలు చేస్తామో, మన గ్రామాలలో ఉన్న పాఠశాలలను కూడా ఆ విధంగానే చెయ్యాలి. ప్రతి ఇంటి నుంచి 500 1000 చందాలు వేసుకుని ఆ గ్రామానికి సంబంధించిన బడిని ఆధునీకరణ చేసి వాళ్ళకు కావాల్సిన పుస్తకాలను, వాళ్ళకు కావాల్సిన ఎక్విప్మెంట్ను అందించగలిగితే అద్భుతంగా ఉంటుంది. లేకపోతే ఎట్లుంటుందో ఇప్పుడు మీకు ఉదాహరణలతో సహా చూపడం. త్రిపురలో స్టూడెంట్లకు హెచ్ఐవి 47 మంది మృతి, ఏకంగా 828 మందికి పాజిటివ్, 220 స్కూళ్ళల్లో హెచ్ఐవి ఏంది అనేది మీ క్వశ్చన్, క్లారిటీ ఇస్తా. 24 కాలేజీలలో బాధితుల గుర్తింపు, డ్రగ్స్ ఇంజెక్షన్తో ఒకరి నుంచి మరొకరి, ప్రతిరోజు 5-6 కేసులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగిందంటే త్రిపురలో హెచ్ఐవి కేసులు ఆందోళన రీతిలో పెరుగుతున్నాయి. ముఖ్యంగా స్కూలు కాలేజీలలో చదువుకుంటున్న యువత హెచ్ఐవి బాధితులుగా తేలుతుండడంపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతుంది. రాష్ట్ర నలుమూలల రోజుకు 5 నుంచి 7 హెచ్ఐవి కేసులు నమోదవుతున్నాయని వైద్య నిపుణులు చెప్పారు. ఇటీవల ఏకంగా 47 మందికి ఎయిడ్స్తో చనిపోయారు. 828 మంది వైరస్ బాధితులను గుర్తించినట్లుగా తెలిపారు. ఇందులో 572 మంది అడ్రస్ ట్రేస్ చేశామని, మిగతా వాళ్ళు పై చదువుల కోసం వివిధ దేశాలకు, వివిధ రాష్ట్రాలకు వెళ్లారు అంటూ కూడా అక్కడి ప్రభుత్వం చెప్పిన పరిస్థితి కనబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంది అంటే ఈ త్రిపురది సంబంధించిన కేసు అది చైన్ సిస్టమ్ లెక్క మారిపోతున్న పరిస్థితిగా. ఈ మేరకు Tripura state AIDS control society అంటే TSACS రిపోర్టులు వివరాలు వెల్లడించాయి. డ్రగ్స్ వాడకం వల్లనే రాష్ట్రంలో డ్రగ్స్ వాడకం పెరిగిపోతుండడంతో ఉపద్రవానికి ప్రధాన కారణమని అధికారులు చెప్తున్నారు. డ్రగ్స్ వినియోగించేందుకు వాడే సిరెంజీలతో హెచ్ఐవికి ఒకరి నుంచి ఒకరికి వ్యాపిస్తుందని చెప్పారు. ఇటీవల Tripura journalist union web media forum TSACS ఏర్పాటు చేసిన మీడియా వర్కింగ్ షాప్లో హెచ్ఐవి కేసుల వ్యాప్తిపై చర్చ జరిగింది. రాష్ట్రంలో 220 స్కూళ్లు, 24 కాలేజీలలో హెచ్ఐవి బాధిత విద్యార్థులను గుర్తించినట్లుగా అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 164 హెల్త్ కేర్ హబ్బులతో యాంటీ రిట్రోవైరస్ థెరపీ ART కోసం నమోదు చేసుకుంటున్న వారి గణాంకాలు ఆందోళనకరంగా పెరుగుతున్నాయని చెప్పారు. 2024 మే నాటికి 8,729 మంది హెచ్ఐవి బాధితులు ఉన్నారని వివరించారు. హెచ్ఐవి బారిన పడుతున్న విద్యార్థులలో చాలా వరకు కూడా డ్రగ్స్ బాధితులే అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను చెప్పలే, ఈరోజు మన ఊళ్ళల్లోకి గంజాయి వచ్చిందని బాధపడుతూ కొంతమంది ఏంది అంటే ఆ ఆందోళన మాత్రమే వ్యక్తం చేస్తున్నారు. రేపు ఇలాంటి జరగరాని సంఘటనలు కనుక జరిగితే తెలంగాణ పరిస్థితి ఏంది అనేది కూడా ఆలోచించాలి. హెచ్ఐవి కేసులు అనేది త్రిపురల డ్రగ్ వెనుక అంటే ఒక ఇంజెక్షన్ తీసుకొచ్చుకొని వాళ్ళంతటా వాళ్ళు వేసుకున్న తర్వాత అదే ఇంజెక్షన్ ఇంకొకరు వాడాను, ఒకరితో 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 అంటే ఎట్లనైనా పచ్చబొట్టు వల్ల కావచ్చు, అంటే మీరు వేసుకునే టాటూల వల్ల కావచ్చు, సిరంజీ వల్ల కావచ్చు, లేదా ఆర్ఎంపీ డాక్టర్లు లేకపోతే మన వైద్యకు సంబంధించి ఎవరైనా చేస్తే వాడిన ఇంజెక్షన్ ఇంకొకరికి ఇవ్వడం ద్వారా కావచ్చు, ఇలా జరగడం వల్ల వ్యాప్తి ఘోరంగా పెరిగిపోతుందని అక్కడ త్రిపుర గవర్నమెంట్కి సంబంధించి ఆందోళన వ్యక్తం చేసింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, హెచ్ఐవి కేసులు అనేది అత్యంత దారుణంగా కూడా పెరిగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఏమీ చేయలేక కాదు, అక్కడ వాళ్ళు ఎంత చేసినా కూడా త్రిపురలో హెచ్ఐవి కేసులు అనేది దారుణంగా పెరుగుతున్నాయి. కేవలం డ్రగ్స్ వినియోగమే. ఈ డ్రగ్ సంబంధించి అంటే కొన్ని స్పూన్లో పోసి తీసుకునే డ్రగ్స్ ఉంటాయి, కొన్ని ట్యాబ్లెట్ల రూపంలో కొన్ని ఉంటాయి, కొన్ని మత్తు రూపంలో ఉంటాయి, కొన్ని సాల్ట్ రూపంలో ఉంటాయి, కొన్ని లిక్విడ్ రూపంలో ఉంటాయి. వాళ్ళు తీసుకునే దానిని బట్టి పూర్తి స్థాయిలో కూడా ఓవరాల్గా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకసారి ఎందుకంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళు పై చదువుల కోసం.